చాలా మంది మాకు ప్లేస్ లేదు అనుకుని చాలా మంది ఆగిపోయే అవకాశం ఉంటుంది.
కరెక్ట్.
యాజ్ we discussed, ఒక అపార్ట్మెంట్కి వాల్యూ యాడ్ అవ్వాలన్నా కూడా లిఫ్ట్ లేకపోతే దానికి వాల్యూ ఆటోమేటిక్గానే తగ్గుతుంది.
కరెక్ట్.
సో లిఫ్ట్ ఉంటే ఏంటంటే పెద్దవాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలు ఉన్నా లిఫ్ట్ ఉందా అని ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వేస్తాం ఒక అపార్ట్మెంట్ కొనాలి అని అంటే.
కరెక్ట్.
సో నేను అలాంటి సిచ్యువేషన్స్ని ఒక కొంత ఎమోషన్ అక్కడ చూడడం జరిగింది. సో ఆ- ఆ ఏరియా గురించి, పర్టికులర్ కేస్ గురించి మీరు ఏం చెప్తారు?
ఆ ఒక్క కేసే కాదు, చాలామంది ఎవరైతే బిల్డింగ్స్ ఉన్నాయో ground plus one floor, ground plus two floors, ground plus three floors అంటే existing homes ground plus four ఉందంటే ఖచ్చితంగా మీరు లిఫ్ట్ చూస్తారు. కానీ వన్ టూ త్రీ ఫ్లోర్స్లో లిఫ్ట్ పెట్టుకొని వాళ్ళు కొన్ని లక్షల బిల్డింగ్స్ అట్లా ఉన్నాయి.
ఈవెన్ నల్లకుంటలోనే ఒక గల్లీ గల్లీలో లిఫ్టే లేదు. ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి, మళ్ళీ బిల్డింగ్ ఫ్లోర్కి వచ్చి మూడు నాలుగు ఫ్లాట్స్ కూడా ఉంటాయి.
సో బేసిక్గా మీరు అక్కడ చూడండి, సో వాళ్ళకి కనుక కొంచెం స్థలం ఉన్న అంటే ప్రొవిజన్ అనేది minimum three feet by three feet ఉంటే మనం సింగిల్ ప్యాసింజర్ లిఫ్ట్ ఇవ్వచ్చు. Three by four three feet by four feet ఉంటే టూ ప్యాసింజర్ ఇవ్వచ్చు. ఫోర్ బై ఫోర్ ఉంటే త్రీ ప్యాసింజర్ ఇవ్వచ్చు. అట్లనే four and half by five ఉందనుకోండి, ఫోర్ ప్యాసింజర్ ఇవ్వచ్చు. ఇట్లా అంటే స్థలాన్ని బట్టి మనం కస్టమైజ్ చేసి లిఫ్ట్ అనేది మనం సప్లై చేయొచ్చు అనమాట.